హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ చూద్దామండి. నిన్న షార్ట్ చేశాను, టైం లేదని చెప్పేసి, వీడియో ఫుల్ వీడియో తీసే టైం లేదని. బట్ చాలామంది రిక్వెస్ట్ పెట్టారండి, ఫుల్ వీడియో చేయండి మేడం, ఫుల్ వీడియో చేయండి అనేసి. సో అందుకు ఈరోజు ఫుల్ వీడియో చేసేస్తున్నానండి. నెక్స్ట్ డేనే వీడియో చేసేస్తున్నాను. ఇది మీకు ఇది వచ్చేసి ఫుల్ లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ వస్తుందండి. ఇప్పుడు ఈ రోజు అయితే మీకు డబుల్ ఎక్స్ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజ్లో చూపిస్తున్నాను. ఎల్ కూడా ఉన్నవి, అవి ఇంకొక రోజు వీడియో చేద్దాం. ఇది మీకు చూపించేది ప్రెసెంట్ అయితే ఎక్స్ఎల్ సైజ్. మీకు ఇది వచ్చేసి ఇలాగ వైన్ కలర్లో వస్తుందండి. యోక్ పార్ట్ దగ్గర మొత్తం కూడా మీకు, నెక్ పార్ట్ దగ్గర మొత్తం కూడా మీకు ఇదంతా వర్క్ వస్తుంది. Chips and mirror sorry stones and mirror work వస్తుంది. అలానే ఇక్కడ హిప్ బెల్ట్ వస్తుంది, అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు హిప్ బెల్ట్ బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. నెక్స్ట్ కింద వచ్చేసరికి మీకు ఇదంతా కూడా క్రష్డ్ వస్తుందండి, క్లాత్ క్రష్డ్ వస్తుంది. ప్లస్ ఇదంతా మీకు త్రీ లేయర్స్ వస్తుంది టోటల్గా, వన్ టూ త్రీ, ఇలా త్రీ లేయర్స్ స్టెప్స్ వైజ్గా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటాయి, పార్టీ వేర్ వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. అలానే మీకు లోపల లైనింగ్ కూడా వస్తుందండి. ఈ లైనింగ్ మీకు ఇంకొక బెనిఫిట్ ఏంటంటే లైనింగ్కే can can అనేది అటాచ్ అయిపోయి కూడా వస్తుంది. ఎస్, లోపల లైనింగ్కే మీకు can can అనేది అటాచ్ అయిపోయి కూడా వస్తుంది. అలానే మీకు దుపట్టా కూడా ఈ విధంగా వస్తుంది. ఫోర్ సైడ్స్ లేస్ వర్క్ వచ్చి దుపట్టా వస్తుంది. అలానే దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఈ విధంగా డోరీస్ అనేవి వస్తాయి అడ్జస్ట్ చేసుకోవడానికి. అలానే ఈ హిప్ బెల్ట్ అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా డోరీస్ వస్తాయి. చూసారు కదా, ఫుల్ క్రష్డ్ అయితే ఉంది. ఫుల్ ఆన్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అండి ఇది. క్రష్డ్ విత్ లేయర్స్ డ్రెస్ వచ్చేసి ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి. దీని కాస్ట్ ఎవరైనా గెస్ చేయగలరా? షోరూమ్ ప్రైస్ అయితే twenty five hundred to three thousand sale చేస్తున్నారండి. బట్ మన దగ్గర వచ్చేసి కేవలం పదిహేను వందలు మాత్రమే. సేమ్ క్వాలిటీ ఉంటుందండి, మీరు ఎక్కడన్నా కంపేర్ చేయండి, ఈ క్వాలిటీలో ఈ కాస్ట్కి ఎక్కడా రాదు. కేవలం పదిహేను వందలు మాత్రమే. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఇంకా ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవి ఏంటో చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. మీకు స్కై బ్లూ వస్తుంది. స్కై బ్లూ విత్ యాక్చువల్గా ఇది ఒరిజినల్ కలర్ స్కై బ్లూ అండి. మీకు కొంచెం సీ బ్లూ లా కనిపిస్తుంది వీడియోలో, అందుకే నేను క్లియర్గా కలర్ మెన్షన్ చేస్తున్నాను. Sky blue with wine combination అండి. చూసారు కదా, అంటే నా హైట్కి ఫుల్ డ్రెస్ పెట్టి చూపించడానికి మీకు రావట్లేదు. ఈ విధంగా వస్తుంది. త్రీ లేయర్స్ డ్రెస్ వచ్చి బ్యాక్ సైడ్ క్రష్డ్ వచ్చి సేమ్ టాజిల్స్ అన్ని కామన్గా వస్తాయి. దీనికి దుపట్టా వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. కేవలం పదిహేను వందలు మాత్రమే. ఇంత లాంగ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ మీకు కేవలం పదిహేను వందలు మాత్రమే, అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూద్దామండి. యాక్చువల్గా అయితే ముందే సెట్ చేసుకునేంత టైం లేకుండా పోయింది ఈరోజు, అందుకని మీ ముందే ఓపెన్ చేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు బ్లూ కా బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు టూ లేయర్స్ వస్తుంది, ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. చూసారు కదా ఎంత గ్రాండ్ లుక్ ఉందో. నెక్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. అలానే మీకు హిప్ బెల్ట్ అనేది వస్తుంది, ఇక్కడ హిప్ బెల్ట్ అనేది వస్తుంది. ప్లస్ కింద కూడా మొత్తం మీకు స్టోన్ వర్క్ వస్తుంది. ఇలా టూ లేయర్స్లో వస్తుంది. ఇది కూడా క్లాత్ క్రష్డ్ ఉందండి. అలానే మీకు బ్యాక్ సైడ్ టాజిల్స్ వస్తాయి, అడ్జస్ట్ చేసుకోవడానికి టాజిల్స్ ఉంటాయి. ప్లస్ హిప్ బెల్ట్ కూడా డోరీస్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉందండి. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంది. దీని కాస్ట్ కూడా ఓన్లీ పదిహేను వందలు మాత్రమే. ఈ రోజు లాంగ్ ఫ్రాక్స్ ఏదైనా తీసుకోండి, కేవలం పదిహేను వందలు మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. నెక్స్ట్ ఇందాక చూపించిన మోడల్లోనే అది యాక్చువల్గా sorry single colour combinations blue and white. ఇది వచ్చి మీకు డబల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పైన గ్రీన్ వచ్చిందండి, బాటిల్ గ్రీన్. కింద వచ్చేసి మీకు పింక్ కాంబినేషన్. సేమ్ డిజైన్ అండి, కాంబినేషన్లో వచ్చింది. Green with pink combination. Back side crushed వస్తుంది, front full all over work వస్తుంది. అలానే హిప్ బెల్ట్ వస్తుంది. చూసారు కదా క్రష్డ్ ఎంత స్మూత్గా ఉందో. మీకు ఇది అసలు రఫ్నెస్ అనేది కూడా ఉండదు. లోపల లైనింగ్ అండ్ can can ప్రతిదానికి కామన్ అండి. కేవలం పదిహేను వందలు మాత్రమే. Bottle green with pink combination. ఇప్పుడు ఇందులో ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్లో దుపట్టా వచ్చి మీకు బాటిల్ గ్రీన్ వచ్చింది. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఈ ప్రైస్కి అయితే మీకు ఖచ్చితంగా మళ్ళీ ఎక్కడా దొరకవు. అది మాత్రం నేను గ్యారంటీ చెప్పగలను. విత్ క్వాలిటీ, క్వాలిటీలో నో కాంప్రమైజ్. మన కలెక్షన్ గురించి, క్వాలిటీ గురించి మీకు ఆల్రెడీ తెలిసిన, స్పెసిఫిక్గా చెప్పక్కర్లేదు. క్వాలిటీ విత్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. ఇదైతే నేను చాలా వాంటెడ్గా ఇష్టపడి తెప్పించిన కలర్ అండి. మెహందీ కలర్కి వైన్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. మీకు వీడియోలో లైట్ పడుతుందో మరి ఎలా పడుతుందో, ఎగ్జాక్ట్ వస్తుందంట. Very good. But ఇది రియల్గా చూడడానికి చాలా బాగుంది. యాక్చువల్గా నాకు ఇది సేల్ చేయడానికి కూడా ఇష్టం అవ్వట్లేదు, బట్ నా సైజ్ కాదు అని సేల్ చేస్తున్నాను అంతే. లేదంటే నేనే ఉంచేసుకునేదాన్ని, అంత బాగుంది. మీకు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా చూసారు కదా క్రష్ అనేది ఎంత క్లియర్గా తెలుస్తుందో. సేమ్ త్రీ లేయర్స్ వస్తుందండి. ఇప్పుడు ఫుల్ ఆన్ ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సెస్ ఇవన్నీ కూడా. దుపట్టా మీకు మెహందీ కలర్ వస్తుంది. కేవలం పదిహేను వందలు మాత్రమే. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇప్పటి వరకు ఎక్సెల్ సైజ్ చూసామండి. ఇప్పుడు డబుల్ ఎక్సెల్ సైజ్ చూపిస్తాను. సారీ, ఎక్సెల్లో క్రాప్ టాప్ కూడా ఉందండి, ఒకటే ఉంది. క్రాప్ టాప్ కూడా ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇది ఇది వచ్చేసి మీకు ఫుల్లీ నెట్టెడ్ డ్రెస్ అండి. అంటే శాంపుల్ కానీ ఒకటే తెప్పించాను క్రాప్ టాప్. ఓకే, ఎవరికైనా ఇష్టం అవుతుంది వెళ్ళిపోతున్నది మనకంటే అప్పుడు ఫుల్లీ తెప్పిస్తానండి కలెక్షన్. ఎక్సెల్ సైజ్ అండి. ఇది వచ్చేసి మీకు సి లక్స్ గ్రీన్ అంటారు కదా, Lux green colour, sea green అని కూడా అనొచ్చు. స్కర్ట్ మీకు ఈ విధంగా వస్తుందండి. Full on work, mirror work and thread work వచ్చి చూడొచ్చు డీటెయిల్గా. ఇక్కడ థ్రెడ్ వర్క్ వస్తుంది, అలానే మిర్రర్ వర్క్ వస్తుంది. నెట్ పైన వర్క్ వస్తుందండి. ఈ విధంగా వర్క్ వచ్చి మీకు పైన బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. పింక్ కాంబినేషన్లో ఉందండి, బేబీ పింక్ కాంబినేషన్లో మిర్రర్ వర్క్ వచ్చి ఇక్కడ కూడా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. స్లీవ్స్ మీకు లోపల ఉంటుందండి, మీరు అటాచ్ చేసుకోవాలి. ప్రతిదానికి కూడా స్లీవ్స్ ఉంటాయి. అలానే దీనికి కూడా లోపల లైనింగ్ వస్తుంది, అలానే can can వస్తుంది. చూడండి, ఇక్కడ మిర్రర్ వర్క్ నెట్ ఒకటి ఇచ్చారు, లోపల నార్మల్ నెట్ ఒకటి ఇచ్చారు, లైనింగ్ ఇచ్చారు, can can ఇచ్చారు, మళ్ళీ లైనింగ్ ఇచ్చారు. చూసారు కదా ఎంత హెవీగా ఉందో డ్రెస్. ఇంత heavy dress, party wear dress ఎక్కడైనా మీకు పదిహేను వందలకు వస్తుందా చెప్పండి అసలు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి పదిహేను వందలు అంటే. కేవలం పదిహేను వందలకి ఇంత long heavy party wear dress వస్తుందంటే ఆలోచించండి ఒక్కసారి. మన ఛానల్ ఎందుకు చూడాలి అంటే ఎందుకని నేనైతే కాన్ఫిడెంట్గా చెప్పగలనండి. మీకు దుప్పట్టా వచ్చేసి దీనికి నెట్ దుప్పట్టా వస్తుంది, ఈ విధంగా నెట్ దుప్పట్టా వస్తుంది, ఫోర్ సైడ్స్ లేస్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా సెట్ అండి. ఇది కేవలం పదిహేను వందలు మాత్రమే. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉందండి. సింగిల్ కలర్ సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఓకే, మీ రిక్వెస్ట్ని బట్టి ఇంకా స్టాక్ అనేది తెప్పిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ డబుల్ ఎక్సెల్లో చూద్దాము. ఇది వచ్చేసి డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. డబుల్ ఎక్సెల్లో మీకు ఇది లాంగ్ ఫ్రాక్, చూడడానికి అయితే క్రాప్ టాప్ లా ఉంటుంది, బట్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇది మీకు పైన వెల్వెట్ క్లాత్ వస్తుందండి, కిందంతా నెట్ మీద వర్క్ వస్తుంది. చూడొచ్చు, మీకు వెల్వెట్ క్లాత్ వస్తుంది, క్లియర్గా వెల్వెట్ క్లాత్ మీద వర్క్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా, కింద మీకు బాటమ్ పార్ట్ అంతా కూడా మీకు నెట్ మీద వర్క్ వస్తుంది. అలానే దీనికి కూడా మీకు వర్క్ నెట్ మీద వర్క్ వస్తుంది, లైనింగ్ వస్తుంది, ప్లస్ can can వస్తుంది, సారీ లైనింగ్ వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ యాక్చువల్గా గేర్ ఎక్కువ ఉందండి, అందుకని చెప్పేసి can can ఇవ్వలేదు, వెయిట్ ఎక్కువైపోతుందని, because velvet use చేశారు కదా, సో దానివల్ల can can అనేది ఇవ్వలేదు, చాలా వెయిట్ వస్తుందని. బట్ ఇదైతే ప్రెసెంట్ అయితే లైట్ వెయిట్ ఉందండి, ప్రాబ్లం ఏం లేదు. ఎవరైనా కూడా ఏ సీజన్ అయినా కూడా వేర్ చేయొచ్చండి, అది కూడా నేను చెప్పగలను, అంత కంఫర్ట్గా ఉంటాయి. కేవలం పదిహేను వందలు మాత్రమే. దీనికి మీకు చున్నీ వచ్చేసి నెట్ చున్నీ ఇచ్చారండి, ఈ విధంగా నెట్ చున్నీ అనేది వచ్చ ఇచ్చారు. ప్లస్ ఫోర్ సైడ్స్ కూడా వర్క్ వచ్చింది మీకు. ఓన్లీ పదిహేను వందలు మాత్రమే, only double X L size available ఉంది. ఇప్పుడు ఇందులో ఇంకొక కలర్ ఉంది, చూపిస్తాను.
ఇది వచ్చేసి మీకు థిక్ రెడ్ అండి, మెరూన్ విత్ పీచ్ కాంబినేషన్. ఇది మీకు కొంచెం రెడ్ లా పడుతుంది, but maroon maroon with peach combination చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి వేసుకుంటే. ఇప్పుడే షాప్ విజిట్ చేసి ఒక కస్టమర్ అయితే టూ డ్రెస్సెస్ తీసుకెళ్లారు. యాక్చువల్గా వీడియో చేసిస్తానండి అంటే లేదు మేడం లేదు మేడం మళ్ళీ సోల్డ్ అవుట్ అయిపోతే మీరు వీడియో చేస్తేనే నాకు ఫస్ట్ ఇచ్చేసేయండి అని చెప్పారు. నెట్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ వస్తుంది. కేవలం పదిహేను వందలు మాత్రమే. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఒకటి అవైలబుల్గా ఉంది. ఇప్పుడు ఇంకొక కలర్, ఇంకొక డిజైన్ ఇంకొక కలర్లో అవైలబుల్గా ఉందని చూపిస్తాను. యాక్చువల్గా నేను నిన్న షార్ట్ చూసి వచ్చి మేడం ఈరోజు వీడియో అవ్వకుండానే తీసుకెళ్ళిపోయారండి. అంత బాగుంటాయి మన కలెక్షన్. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ వస్తాయండి. ఇది జరా బ్రాండ్ వస్తుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ. జరా బ్రాండ్ అంటే చెప్పనవసరం లేదు నేను. పింక్ విత్ వైట్ కాంబినేషన్ అండి. మీకు ఇక్కడ బటర్ఫ్లై డిజైన్లో మిర్రర్ వర్క్లో వస్తుంది. అలానే మీకు ఇక్కడ అంతా కూడా వైట్ మీద ప్రింటెడ్ డిజైన్ వచ్చి మళ్ళీ కింద అంతా కూడా వర్క్ వస్తుంది. కింద మీకు చూడొచ్చు కట్ వర్క్ ప్యాటర్న్ ఉంది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉందండి పార్టీ వేర్. బ్యాక్ సైడ్ వచ్చి మీకు ప్లేన్ వస్తుంది, కింద బ్యాక్ సైడ్ కూడా ప్లేన్ వస్తుంది. బాడీ అండ్ బాటమ్ ప్లేన్ వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. వీటికి చున్నీ వచ్చేసి వైట్ మీద ఫోర్ సైడ్స్ లేస్ ఇచ్చారు. ఈ విధంగా వస్తుంది. Only double X L size, only blue sorry pink colour available ఉందండి. ఇందులో బ్లూ కలర్ ఉండేది సోల్డ్ అవుట్ అయిపోయింది. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన ప్రోడక్ట్ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కేవలం పదిహేను వందలు మాత్రమే. ఈ రోజు కలెక్షన్లో ఏ లాంగ్ ఫ్రాక్ తీసుకున్నా కేవలం పదిహేను వందలు మాత్రమే. Thank you.